నీకు రాజీనామా చేసినావు నీకు కన్వీనర్ ఇస్తాము నువ్వు మాకు ముఖ్యమైన ముఖ్యంగా నువ్వు పార్టీలో బాగా ఉండేవాడు చురుగ్గా ఉండేవాడు అని బాగా నమ్మించి నా ఇంట్లోనే మా తమ్ములతోనే సమస్య పెట్టించి నన్ను రాజీనామా చేయించి రాజీనామా చేసిన వెంటనే మళ్ళీ నాకు అతను చెప్పినటువంటి మాట ప్రకారం నాకు కన్వీనర్ ఇస్తానని చెప్పి యూట్యూబ్ పోవడము మళ్ళీ నన్ను పరుస్తూ నాకు తెలియకుండానే వాళ్ళు వేరే వాళ్ళందరికీ పదవులు ఇస్తూ నన్ను కించపరుస్తూ చేసినారు దీనికి నిరసనగా నేను నాకు చెప్పిన మాట ప్రకారం నేను రాజీనామా చేసినాడు నాకు అతను చెప్పిన మాట ప్రకారం నాకు న్యాయం చేయాలి కదా నాకు ఎందుకు చేయలేదు నా అతను నాకు ద్రోహం చేసినాడు నాకు ఆ ద్రోహం చేసినాడు అనే ఉద్దేశంతోనే నేను మొన్న జరిగిన ఎంపీ పేరే దాంట్లో మేము పోటీగా నిలబల్సి వచ్చింది అంతేగాని ఏ ఉద్దేశం కానీ ఏ రాజకీయ పార్టీతో మాకు సంబంధం లేకుండా చేసినాం కాకపోతే ఎమ్మెల్యే నీకు పది లక్షలు ఎమ్మెల్యే ద్వారాగా పది లక్షలు పంచినారు పంచితే వాళ్ళు ఏం లేదనేది ఎంతవరకు అవసరం దీంతోనే నీ నిజాయితీ తెలుస్తుంది నువ్వు ఎంత అబద్ధాలు కోరో ప్రజలు గమనిస్తున్నారు పది లక్షలు అంటే ఏమి ఎక్కడి నుంచి వస్తాయి అదే ఎమ్మెల్యేతో కలిసి ఉంటే ఎమ్మెల్యే అధికార పార్టీ ఎమ్మెల్యే అతను అనుకుంటే నువ్వు ఎలక్షన్ వాళ్ళు కూడా ఏదో జరిగిపోవాలనుకున్నారు కానీ ఎవరిని ఎవరికి ఇబ్బంది పెట్టాలనో మమ్మల్ని ఏదో రాగాలనో చేయలేదో మీరు లేనిపోయి మాట్లా మాట్లాడుతూ గ్రూప్ రాజకీయాలు చేస్తూ ఇంతవరకు ముందు నుంచి వైఎస్ఆర్ పార్టీకి మేము వెన్నంట ఉండి పని చేసినాము హుషమ్మక్క జగన్ సార్ ఉషమ్మక్క పంపిస్తే ఉషమ్మక్క మీకు సాయశక్తులు కష్టపడి కల్పించుకున్నాము ఆ ఆ ఉద్దేశంతో నీ దగ్గర కొంతమంది ఉషమ్మక్క సార్ ఆపోజిట్గా పనిచేసిన వాళ్ళకి కొంతమంది ఉండి మా పైన హుషమ్మక్కకి ఎవరైతే మేము యాక్టివ్ పనిచేసినా వాళ్ళనే విడిపికి నన్ను ఈరోజు రాజకీయంగా ఏది ఉండకూడదనే అనదొక్కాలనే ఉద్దేశంతో నువ్వు చెప్పిన మాట ప్రకారము నాకు కనీనర్ ఇవ్వకుండా నన్ను ఇబ్బందులు పార్టీ చేసి పార్టీకి చేయాలనే ఆలోచనతో ఉన్నారు దీన్ని కళ్యాణదుర్గ ప్రజలందరూ గమనిస్తున్నారు నువ్వు గ్రూప్ రాజకీయాలు స్టార్ట్ చేసావు ఆ గ్రూప్ రాజకీయాలు నీకు ఎన్ని రోజులు ఉంటాయో చూస్తారు జనాలు కూడా నువ్వు చేసేటువంటి వెన్నుకోట రాజకీయాలు నువ్వు చాలా మేధావాన్ని అనుకున్నారు అందరూ నీ అంత మోసగాడు లేడు నువ్వు చేసిన మోసంతోనే మేము ఈరోజు రాజకీయంగా నా నన్ను ఇబ్బంది పెడుతున్నావు మేము మొదటి నుంచి జగన్ జగన్ సార్ అంటే మాకు అభిమానం జగన్ సార్ రెండు వేల ఎనిమిదిలోనే నాకు ఎల్ఎ మోహన్ రెడ్డి అన్న కంబదూర్ మండల జగన్ అభిమాన సంఘం మండల చేసి ఆ రోజు నుంచి కూడా మేము జగన్ సార్ ఎండంటేనే ఉండి జగన్ సార్ మళ్ళీ పార్టీ పెడితేనే ఇక్కడ రఘువీర్ రెడ్డి మినిస్టర్గా ఉన్నా కూడా మేము అతను మాటలు నమ్ముకోకుండా జగన్ సార్ పోయినాము జగన్ సార్ అభివృద్ధికునే మేము మంచినే కోరుకున్నాం కానీ నీకట్లా వెన్నుపోటు రాజకీయాలు చేసి ఏదో పార్టీకి అమ్ముడు పోయి ఎవరో డబ్బులు ఇస్తే మేము చేయలేదు నువ్వు దీన్ని గమనించుకోకుండా మమ్మల్ని ఏదో పార్టీలో లేకుండా చేయాలని సరిపోతుందని నువ్వు చేస్తుండ దీన్ని అందరూ మన నియోజకవర్గ ప్రజలు అందరూ గమనిస్తున్నారు మేము కాదు మో ఎన్నుపోటు మేము కాదు మోసం చేసి నువ్వు మాట తప్పి మాట ప్రకారం ఇచ్చింది ఈరోజు సమస్య లేదు కదా నువ్వు అదే పని రైట్ చేసి ఎంపీటీసీ లేదో పెద్ద ఎవరో ఏమో చేస్తారో వీళ్ళేమో అంత జరిగిపోతుందనే ఎవరు కూడా ఎంపీటీసీలు కూడా మీరు చెప్తా ఉంటాం మా పనిని మాకు జరిగిన అన్యాయం చెప్తా అది కూడా చెప్పేదానికి కూడా లేకపోయినా నువ్వు వాళ్ళందరినీ ఎక్కడో కిడ్నాప్ చేసుకుని ఎక్కడో దేవుని గుళ్ళు అన్ని దిప్పుకుంటూ వచ్చి నువ్వు నేనే ఏదో మా దేవుని గుళ్ళు నీ ఎవరు అవి లేదు అని చెప్పి చేస్తున్నావు ఇది సభవు కాదు నీకు నీ నీ చదువుకి నీ ఉద్యోగ నువ్వు పెద్దోడిగా ఉండాలి కానీ ఇట్లా అబద్ధాలుగా పది లక్షలు ఇచ్చినారు ఎమ్మెల్యే కుమ్మక్క అయినారంటే ఎట్లయితుంది ఎమ్మెల్యే అనుకుంటే నువ్వు ఈ రోజు కూడా కాదు కదా ఇది ఇంత అంత ప్రశాంతంగా ఎలక్షన్ జరుగుతున్నా నువ్వు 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 ఇచ్చిన మాట ప్రకారం నువ్వు నిలబెట్టుకోకుండా దీన్ని వేరే డైవర్ట్ పార్టీ చేసుకుంటూ మమ్మల్ని ఏదో డైవర్ట్ చేసుకుంటూ జనాల ఆలోచనలే మీరేదో పార్టీకి చేయడం చేసినట్టు నువ్వు ఈరోజు మాట్లాడుతున్నావు దీనికి తగిన మూల్యం త్వరలోనే చెల్లిస్తావు దీన్ని నువ్వే ఒకసారి మొన్న జరిగిన జగన్ సార్ బర్త్డేకి మా ఊరికి కేక్ కట్ చేసే క్రమంటే దీన్ని కాలు పట్టుకున్నట్లయిపోయింది లాస్ట్ లాస్ట్కి వస్తువు వస్తువు నువ్వేమంటే జగనే కేక్ కట్ చేసి బెంగళూరుకి పోయినాడు మీకే మీకేత కనిపించి మీరు ఊరికే ఉన్నప్పు అతనికే కాబట్టుకుని వెళ్ళిపోయినాడు అని ఆయన మా అభిమానం సార్ నువ్వు చేసుకోవాలి కదా అని నేను తోడుపుని వచ్చినాం మరి అది కూడా ఈరోజు నీలాంటి వ్యక్తులు జగన్ అంటే అతను బర్త్డే కేక్ కట్ చేసేది కూడా నీకు కేక్ కట్ చేసేది కూడా మేము అంత బంధు పెట్టి తీసుకొచ్చినట్టు నువ్వు జగన్ మీద ఎంత అంటే విషత్పూర్లు ఉన్నాయి లోన్ అయితే నీకు నీలాంటి వాళ్ళు నమ్మడం వల్ల జగన్ సగర్ కూడా నష్టపోతాడు దీన్ని అందరూ గమనించే నాకు జరిగిన అన్యాయం కాకుండా మీ అందరికీ ఏదో ఒక రోజు జరుగుతాది ఆ రోజు మళ్ళీ నేను గుర్తుకొస్తాను ఇతను మంచోడు కాదు ఇతను మన నియోజకవర్గం తరగొడితేనే మంచిదని చెప్పి చూడిపోతే అవతల కాంగ్రెస్ తరపున నిలబడిన వ్యక్తి ప్రమాద స్వీకారానికి రావద్దని మేము ముందుకుని చెప్పినాం అయినా కూడా నువ్వు పార్టీ మద్దతు ఇచ్చిన ఓడిపోయినా కూడా నువ్వు అక్కడ ఉషమ్ వర్గం అనే ఉద్దేశంతో నువ్వు కాంగ్రెస్ అభ్యర్థి కలిసి వచ్చి నువ్వు ప్రవాస స్వీకారానికి హాజరైనప్పుడు మేము నిరసన తెలిపి నీకు డౌన్ డౌన్ అన్న ఉద్దేశంతో ఈరోజు మా పైన ఖర్చు కట్టి నా పైన నువ్వు ఈ విధంగా నన్ను ఇబ్బందులు గురి చేస్తూ పార్టీని నాకు దూరంగా చేయాలనే ఉద్దేశంతో నువ్వు అన్నీ చేస్తున్నావు అందరూ గమనిస్తున్నారు మీరు నువ్వు చేసిన పని నేనే ఆ రోజు ఎంపీకి రాజీనామా చేయకుండా మీరేం చేస్తుంట్రే ఈ సమస్య రాదు కదా మిమ్మల్ని నమ్మి నేను చేసిన దానికి ఈరోజు నువ్వు ఈ విధంగా వెన్నుపోటు పొడిచి నా నా పైన కుట్రంగా కుట్ర పని రాజకీయంగా అనుదొక్కాలని చూస్తున్నావు దీన్ని అందరూ గమనిస్తున్నారు నియోజకవర్గ ప్రజలు కూడా గమనించి నీకు తగిన బుద్ధి చెప్తారు అందులోన అధిష్టానం వైఎస్ఆర్ పార్టీ అధిష్టానం కూడా ఇతన్ని త్వరలోనే ఇతని నుంచి ఇతని కళ్యాణ నుంచి పంపిస్తే వైఎస్ఆర్ పార్టీ కళ్యాణంలో బతుకుతుంది లేదంటే సర్వనాశనమేదాన్ని కొనుక్కున్నాడు ఇతను దీన్ని మేము ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి సార్ కూడా దీన్ని మా మాకు జరిగిన అన్యాయ జగన్ సార్ దృష్టికి కూడా తీసుకోబోతుంది